Praise the Lord. పునరుద్ధానుడైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా శుభాభివందనాలండి. బాగున్నారా? యేసయ్య మీ అందరినీ ఆశీర్వదించును గాక. అనుదిన వాత్సల్యత అను నేటి వాక్య ధ్యానాంశాన్ని ఉదయకాలం ధ్యానించుకుందాం రండి. పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో నుంచి యిర్మీయా పుస్తకం ముప్పై ఒకటవ అధ్యాయము పదమూడవ వాక్య భాగాన్ని నేను చదువుతాను. వీలైతే బైబిల్ తెరిచి వాక్యాన్ని గమనించండి. వారి దుఃఖమునకు ప్రతిగా సంతోషమిచ్చి వారిని ఆదరించెదను, విచారము కొట్టివేసి వారిని ఆనందమును కలుగు చేతును. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రియమైన దైవజనమ, చదవబడిన ఈ వాక్య భాగంలో ఒక మూడు ప్రాముఖ్యమైన విషయాలు మనం గమనించినట్లయితే, ఒకటి, దుఃఖముతో ఉన్న ప్రజలకు సంతోషాన్ని ఇస్తానని, రెండవది ఆదరించేదనని, వారి విచారాన్ని కొట్టివేసి ఆనందంతో నింపుతానని ఇక్కడ మాట్లాడుతూ ఉన్నాడు. ఎప్పుడు ఈ సందర్భంతో చెప్పారంటే, ఈ రోజున చాలా మంది వ్యవస్థ పరిస్థితి ఏమైపోయిందంటే దిక్కులేని పరిస్థితి, శూన్యమైన పరిస్థితి. ప్రభు నమ్మిన బిడ్డలే అప్పులు పాలైపోయారు, ప్రభు నమ్మిన బిడ్డలే చెరసాలకు బంధించబడ్డారు, ప్రభు నమ్ముకున్న వారి కుటుంబంలోనే నేరాలు ఘోరాలు, ప్రభు నమ్ముకున్న కుటుంబంలోనే ఇరుకు ఇబ్బంది సమస్యలు, ప్రభుని నమ్ముడించే ప్రభుని వెంబడించే బిడ్డల్లోనే చెప్పుకోలేని రకరకాల సమస్యల మధ్యలో కుటుంబాలు ఎన్నెన్నో కాపురాలు చేస్తూ ఉన్నారు. నేను అంటానండి, ఎటువంటి పరిస్థితుల్లోనైనా మనం ఎలా ఉండాలంటే నిరీక్షణ కలిగి ఉండాలని వాక్యం సెలవిస్తా ఉంది. ఇదిగోండి, ఇజ్రాయెల్ ప్రజలకి నిరీక్షణ లేదు, ఆధారం లేదు, ఆశ్రయము లేదు. నెబుకద్నెజరు రాజు దండెత్తి వచ్చి వారిని అందరూ పట్టుకొని పోయి చెరలో పెట్టారు. మందిరం లేదు, ఆరాధన లేదు, ఎటు చూసిన శ్రమలే. ఈ రోజున తాళలేక తట్టుకోలేక ఎన్నెన్నో శ్రమల మధ్యలో నువ్వు కాపురం చేస్తున్నావేమో నాకు తెలియదు తల్లి, తెలియదు నాయన, తెలియదు తండ్రి, తెలియదు యవన బిడ్డ, యవన స్త్రీ. ఎందుకో తెలుసా? వాక్యం మనకి ధైర్యపరుస్తుంది. ఇస్రాయిల్ కూడా నువ్విప్పుడు ఎలాంటి శ్రమను అనుభవిస్తున్నావో నాకు తెలియదు, కానీ అంతకంటే ఘోరమైన శ్రమలు వాళ్ళు అనుభవించారు. అందుకనే కాబోలు వారిని ఏం చేశారంటండి, ఆ ఇస్రాయిల్ ప్రజలందరినీ నెబుకద్నెజరు రాజు చెరకు తీసుకుని వెళ్ళాడట. చెరలో బంధిస్తే చూడండి, ఆధారం లేదండి, ఆశ్రయం లేదండి, వారి పరిస్థితి నిరీక్షణ పూర్తిగా కోల్పోయారు. ఇక మరణమే శరణం అనుకుంటున్న సమయాల్లో దేవుడు చూడండి ఎంత ప్రేమ కలిగిన వాడండి దేవుడు. ఆ ప్రేమ కలిగిన దేవుడు యిర్మీయా ప్రవక్తకి దర్శన రీతిగా మాట్లాడి, చెప్పు, దుఃఖమునకు ప్రతిగా నా ప్రజలకు చెప్పు, దుఃఖమునకు ప్రతిగా నేను వారికి ఆనందమును కలుగ చేస్తాను, సంతోషాన్ని కలుగజేస్తాను, వారిని నేను ఆదరిస్తాను, విచారమునన్నిటిని కొట్టివేస్తాను. యేసయ్యకి మహిమ కలుగును గాక. దైవజనమా, చదవబడిన ఈ వాక్య భాగంలో నుంచి దేవుడు అంటున్నాడు, నిరీక్షణ కలిగి నువ్వు ఉండగలిగితే, ఏమండి, నిరీక్షణ కలిగి నువ్వు ఉండగలిగితే, ప్రభు మీద విశ్వాసం కలిగి నువ్వు బ్రతకగలిగితే, ఎటువంటి పరిస్థితుల్లో ఉన్న నిన్ను దేవుడు పైకి లేవనెత్తి నిన్ను ఆనందింపచేసి నీ నోటి నిండా నవ్వును కలగ చేయును గాక. ఆమేన్. దేవునికి మహిమ కలుగును గాక. దైవజనమా, దేవుని పిల్లలారా, ఈ రోజున దైవజనమా ఎంతో మంది రకరకాల అవస్థలతో బాధపడుతున్నారు. అప్పులని, రోగమని, శ్రమలని, కష్టాలని, ఇరుకులని, ఇబ్బందులని, పిల్లలని, వ్యాపారమని, చేతి పనులని, చెప్పలేనటువంటి ఎన్నెన్నో శ్రమల్లో వాళ్ళు కూరుకుపోయి ఉన్నారు. అయినా పర్వాలేదండి, విశ్వాసం ఉంచగలిగితే నిరీక్షణ. యోబయ్య గారు ఏమన్నాడు? నా విమోచకుడు సజీవుడు, నేను ఒక దినాన ఈ కనులతో ఆయనను చూస్తాను. బా హల్లెలూయా. ఏంటండి ఆ నిరీక్షణ? సర్వము కోల్పోయిన యోబు నిరీక్షణ. ఇశ్రాయేల్ ప్రజలు డెబ్బై సంవత్సరాలు చెరలోకి వెళ్ళిపోతే, నిరీక్షణ లేకపోతే వారు దేవుడు యిర్మీయాతో మాట్లాడాడు, భయపడకండి, ఇప్పుడు ఏ దుఃఖాన్ని నువ్వు అనుభవిస్తున్నావో దానికి రెట్టింపు కృపతో దేవుడు నిన్ను నింపి నీకు నీ దుఃఖమునకు ప్రతిగా సంతోషాన్ని ఇస్తాడు, ఆదరిస్తాడు, విచారాన్ని కొట్టివేస్తాడు, ఆనందాన్ని కలగ చేస్తాడు. ఈ మాటలు మీ గుండెల్లో, కుటుంబంలో, పిల్లల విషయంలో, వ్యాపార విషయాల్లో నెరవేర్చబడాలంటే ఒక్కటే మార్గం, నిరీక్షణ కలిగి నువ్వు భక్తి చేయాలి. నిరీక్షణ లేని పరిస్థితుల్లో దేవుడు అబ్రహామును అబ్రహాము దేవుని నమ్మినట్లుగా నిరీక్షణ లేని నీ జీవితంలో యేసయ్య మీద ఆధారపడితే నీ కొరకు క్రియేట్ చేసి అవసరాన్ని తీర్చి అద్దరికి నడిపిస్తాడు. నిశ్చయముగా దేవుడు ఈ కార్యాన్ని ఈ వాక్యం వింటున్న ప్రతి కుటుంబంలో జరిగించునుగాక. నిరీక్షణ లేని కాలంలో అబ్రహాము దేవుణ్ణి నమ్మేను, నిరీక్షణ లేని కాలంలో అబ్రహాము దేవుణ్ణి నమ్మేను. నిరీక్షణ లేనప్పుడు నమ్మాడు. ఈ రోజున దేవుణ్ణి నమ్ము, నిరీక్షణ లేకపోవచ్చు, ద్వారాలు తెరిచి నోటి నిండా నవ్వును కలిగిస్తాడు. దేవుడి మాటలను దీవించునుగాక. ఆమేన్. ప్రేమ కలిగిన తండ్రి, మహాపరిశుద్ధుడా, వారి విచారమును కొట్టివేసి సంతోషాన్ని ఇస్తానన్నావు, ఆనందాన్ని ఇస్తానన్నావు. అలా మీ బిడ్డలకి ఇచ్చి నడిపించి సిద్ధపరచమని యేసు నామమున అడుగుచున్నాము తండ్రి. ఆమేన్. Thank you. Praise Lord.